భార్య తన భర్తలో కోరుకునే 5 లక్షణాలు ఇవే. 1. భర్తలో భార్య కోరుకునే మొదటి లక్షణం తనను అర్థం చేసుకోవాలనుకుంటుంది. ఎక్కువగా అహంకారం చూపించకుండా అర్థం చేసుకునే తత్వం ఉంటే బాగుంటుందని భార్యలు భావిస్తారు. 2. సర్ప్రైజ్ అంటే చాలా మంది భార్యలు ఇష్టపడుతుంటారు. తమ భర్తలు తమను సర్ప్రైజ్ చేయాలని భార్యలు కోరుకుంటారు. వారికి నచ్చినది ఏదో తెలుసుకుని అడగకుండానే తమ భర్తలు తీసుకురావాలని కోరుకుంటారు. 3. చాలా మంది భార్యలు తమ భర్తలు నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. ఏదైనా తప్పు చేసినా దానిని తమ ముందు ఒప్పుకోవాలని కోరుకుంటారు. ఆ విషయం వల్ల తొలుత బాధపడినా ఆ తరువాత అర్థం చేసుకుని నిజాయితీని అంగీకరిస్తుంది. అబద్ధాలు చెప్పడం కంటే నిజాయితీగా నిజం చెప్పేవారిని భార్యలు బాగా ఇష్టపడతారు. 4. ప్రతి మనిషికి కష్టాలుంటాయి. భార్యలు తమ కష్టాలను తాము చెప్పక ముందే భర్తలు తెలుసుకోవాలని ఆశిస్తారు. తెలుసుకున్న తరువాత కూడా వాటిని మరిచిపోకుండా ఉండాలని భావిస్తారు. 5. ఇద్దరికీ ఒకే రకమైన అభిప్రాయాలుండవు. కలిసి ఉన్న భిన్నాభిప్రాయాలుంటాయి. ఇలా ఉన్నప్పుడు తన అభిప్రాయానికే భర్త విలువ ఇవ్వాలని భార్యలు కోరుకుంటారు. భర్త అభిప్రాయాన్ని తమపై రుద్దకుండా ఉండాలని భార్యలు ఆశిస్తారు. నచ్చకపోతే నచ్చలేదనే చెప్పాలి. భర్త అభిప్రాయం ఏకీభవించాలని ఒత్తిడి చేయవద్దని అనుకుంటారు. ఇలాంటి లక్షణాలు ఉన్న భర్త కావాలని కోరుకుంటారట.